Breaking news చూస్తున్నారు. సంచలన వీడియో రిలీజ్ చేస్తుంది అఘోరి. మహారాష్ట్ర మీదుగా గుజరాత్కు వెళుతోంది అఘోరి. తెలంగాణ సరిహద్దు నుంచి ముందు వెనక వాహనాలతో ఎస్కార్ట్తో అఘోరిని తీసుకువెళ్తున్నారు మహారాష్ట్ర పోలీసులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. గుజరాత్లో సోమనాథ్, నాగేశ్వర్ జ్యోతిర్లింగాలతో పాటు కాళీమాతను దర్శించుకోబోతోంది అఘోరి. త్వరలోనే తెలంగాణకు తిరిగి వస్తా అంటూ కూడా సంచలన ప్రకటన చేస్తుంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇటు మహారాష్ట్ర పోలీసులు ముందు వెనక తనకి ఎస్కార్ట్ వాహనాలతో తన ఇక్కడ మహారాష్ట్ర నుంచి గుజరాత్ వైపు వెళుతున్న సందర్భాన్ని మీరు చూడొచ్చు. ఆర్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ విజువల్స్ మీరు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోని సంచలన వీడియో రిలీజ్ చేస్తుంది అఘోరి. మహారాష్ట్ర మీదుగా గుజరాత్కు వెళుతున్న వీడియో రిలీజ్ చేస్తుంది. తెలంగాణ సరిహద్దు నుంచి ముందు వెనక వాహనాలతో ఎస్కార్ట్తో అఘోరిని తీసుకువెళ్తున్నారు మహారాష్ట్ర పోలీసులు. గుజరాత్లో సోమనాథ్ అలాగే నాగేశ్వర్ జ్యోతిర్లింగాలతో పాటు కాళీమాతను దర్శించుకోబోతోంది అఘోరి. త్వరలోని తెలంగాణకు తిరిగి వస్తా అంటోంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో అఘోరి పేరు చెప్తే చాలు వెంటనే గుర్తుపట్టేటంత సిచ్యువేషన్ ఉందంటే అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తను గుజరాత్ వైపు వెళుతోంది. ఈ నేపథ్యంలోని తన ఒక వీడియో రిలీజ్ చేస్తుంది. ఆ వీడియోలో ఏముంది, ఏమంటోంది ఇప్పుడు చూద్దాం.
नागेश्वर दर्शन कर। हर हर महादेव। अभी मैं तो महाराष्ट्र में हूँ, महाराष्ट्र से गुजरात जा रहा हूँ। गुजरात सोमनाथ दर्शन करके, नागेश्वर दर्शन करके, काली माता की दर्शन करके फिर तेलंगाना को जाएगा। हर हर महादेव, जय श्री महाकाल, ओम नमः शिवाय, जय सनातन धर्म, जय अघोरी काली, ओम नमः शिवाय, हर हर महादेव। This is the Maharashtra. ओम नमः शिवाय, हर हर महादेव। अभी मैं तो महाराष्ट्र में हूँ, महाराष्ट्र से गुजरात जा रहा हूँ। गुजरात सोमनाथ दर्शन करके, नागेश्वर दर्शन करके, काली माता की दर्शन करके फिर तेलंगाना को जाएगा। हर हर महादेव, जय श्री महाकाल, ओम नमः शिवाय, जय सनातन धर्म, जय अघोरी काली, ओम नमः शिवाय, हर हर महादेव। This is the Maharashtra.
నిన్న కాక మొన్నని వరంగల్లో సిచ్యువేషన్ చూసాం. అక్కడ శ్మశానంలో కూర్చొని పూజలు చేస్తుంది. దీంతో ఉద్రిక్తంగా మారింది అక్కడ పరిస్థితి. అర్ధరాత్రి అక్కడకు ట్రాన్స్జెండర్స్ వెళ్ళిన సిచ్యువేషన్ చూసాం. ఆ స్థాయి వరకు కూడా చేరుకుంది. ఆ తర్వాత తను ఎక్కడికి వెళుతుందంటే కూడా ఒక క్వశ్చన్ మార్క్ నెలకొంది. అక్కడే ఉంటుంది, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు అనే అంశానికి సంబంధించి చర్చ జరిగింది. కానీ తను ఇప్పుడు మహారాష్ట్ర మీదుగా గుజరాత్కు వెళతానంటోంది. అసలు మహారాష్ట్ర పోలీసులు ఎస్కార్ట్తో ఎందుకు పంపించారు? ఇంట్రెస్టింగ్. అవును, ఇక్కడ తెలంగాణ నుంచి మహారాష్ట్ర బోర్డర్లో తనని విడిచిపెట్టిన సందర్భం దాదాపుగా 2 వారాల 3 వారాల క్రితం మనం మాట్లాడుకుంటే, అక్కడ మహారాష్ట్ర నుంచి తిరిగి ఇక ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లోకి అడుగు పెట్టదు అనేంత సినారియో. కానీ తను కట్ చేస్తే అక్కడి నుంచి, అంటే మహారాష్ట్ర నుంచి సిచ్యువేషన్ కట్ చేసి ఆంధ్రప్రదేశ్లో తన దర్శనం ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యక్షమైంది. ఆ తర్వాత అక్కడ ఎటువంటి సినారియో నెలకొందో చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ చేరుకున్న తర్వాత నర్సీపట్నం కావచ్చు, ఆ ప్రాంతాల విశాఖపట్నం వరకు కూడా అక్కడ జరిగిన ఇష్యూస్ మనం చూసాం. ఎటువంటి ఇష్యూస్ అక్కడ రైజ్ అయ్యాయన్నది. ఈ నేపథ్యంలో తిరిగి మళ్ళీ తెలంగాణలోకి అడుగుపెట్టింది. తెలంగాణలోకి వరంగల్లోకి అడుగుపెట్టిన క్షణం, ఆ రోజు ఉదయం తెలంగాణలోకి అడుగుపెట్టే క్రమంలో కూడా ఇష్యూస్ రైజ్ అయ్యాయి. ఆ తర్వాత వరంగల్కి చేరుకుంది, శ్మశానంలో కూర్చుంది, శ్మశానంలో అక్కడ పూజలు చేసింది. అక్కడికి ప్రజలు కూడా చేరుకున్నారు రాత్రి. ఆ సందర్భంలోని ట్రాన్స్జెండర్స్ కూడా చేరుకున్నారు. వాళ్ళకి అఘోరికి మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. కానీ తను అక్కడ ట్రాన్స్జెండర్స్తో మాట్లాడలేదు, కానీ స్థానికులతో వాగ్వాదానికి దిగిన సిచ్యువేషన్ చూసాం. అలాంటి అఘోరి ఎందుకు ఉన్నట్టుండి ఇటు మహారాష్ట్రలోకి అడుగుపెట్టింది? మహారాష్ట్ర పోలీసులు ఎందుకు ఎస్కార్ట్ తనని గుజరాత్కి పంపించారు? మహారాష్ట్ర ఎందుకు వెళుతోంది? మహారాష్ట్ర నుంచి తిరిగి తెలంగాణకు ఎందుకు వస్తా అంటోంది? ఏం జరుగుతోంది? అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మహేష్ సిద్ధంగా ఉన్నారు. మహేష్, ఇటు అఘోరికి సంబంధించి ఎందుకు మహారాష్ట్ర వెళ్ళింది? మహారాష్ట్ర పోలీసులు ఎందుకు ఎస్కార్ట్ ఇచ్చారు తనకి?
ఖచ్చితంగా సచిన్, ఇప్పటికే అఘోరి మాత వరంగల్లో యొక్క కార్ సర్వీసింగ్ చేసుకున్న తర్వాత నేరుగా అక్కడి నుంచి మహారాష్ట్ర వెళ్ళింది. మహారాష్ట్ర నుంచి గుజరాత్ కూడా ఈ రోజు చేరుకున్నట్టు మనకు సమాచారం ఉంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే నేను అన్ని రాష్ట్రాల్లో కూడా మంచి అంటే దైవభక్తి కలిగినటువంటి నాకు చాలా భక్తులు ఉన్నారు, అన్ని రాష్ట్రాల్లో కూడా నన్ను పూజించేవారు ఉన్నారు. కానీ తెలంగాణ ఆంధ్రాలో వచ్చిన తర్వాత అక్కడ అంత వైరల్ అయిన నేపథ్యంలో అందరూ కూడా వారు ఆమెను స్వాగతించడం, వాళ్ళు తిరస్కరించడం జరిగిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ అన్ని రాష్ట్రాల్లో కూడా నాకు మంచి గౌరవం ఉంది, ప్రతి ఒక్కరు కూడా నన్ను పూజించేందుకు సిద్ధంగా ఉన్నారు. నాకు చూస్తున్న పరిస్థితులు బట్టి విజువల్లో చూడొచ్చు. అంటే మహారాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఎస్కార్ట్ తోని నన్ను తీసుకెళ్తున్నారంటే ఇది ఎంత గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఇటువంటి యొక్క సంకల్పంతో ముందుకెళ్తున్నాను. ఖచ్చితంగా నాకు కోట్ల వేల మంది భక్తులు కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నాకు ఎక్కడికి పోయినా మంచి గౌరవం ఇస్తారు. తెలంగాణలో ఈ యొక్క ఇంటర్వ్యూలు ఇవ్వడం వల్లే ఇటువంటి ఒక అఘాయిత్య సంఘటనలు జరిగిందని చెప్పి ఇప్పటికే చెప్తుంది. ఎందుకంటే ఇప్పటికైనా నన్ను చూడండి, నన్ను నమ్మండి. ఎందుకంటే అంటే నమ్మద్దు అనే ఉద్దేశం ఒక మాట చెప్తుంది, మనం నమ్మాల్సిన పరిస్థితి లేని కూడా సందర్భాలు చెప్పిన పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ మహారాష్ట్ర నుంచి నేరుగా ఇప్పుడు గుజరాత్ చేరుకుంది. అక్కడి నుంచి సోమనాథ్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా అక్కడ కాళీమాతను కూడా దర్శనం చేసుకునే అవకాశం ఉంది సచిన్. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి చూస్తుంటే వరంగల్ నుంచి నేరుగా మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి గుజరాత్ కు చేరుకున్న పరిస్థితి అయితే మనకి ఇప్పుడు తెలుస్తుంది సచిన్.
తిరిగి తెలంగాణలోకి ఎప్పుడు అడుగుపెట్టే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పుడు మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్ర నుంచి గుజరాత్ వెళ్తుంది. గుజరాత్లో అక్కడ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి తెలంగాణలోకి వస్తానంటుంది. ఎప్పుడు?
మేరకే నేను ఈ దర్శనాలు చేసుకుంటున్నాను. ఖచ్చితంగా సోమనాథ్ దర్శనం తర్వాత ఈ యొక్క కాళీమాత దర్శనం కూడా చేసుకున్న తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి మనకి ఇంత ముందే ఫోన్ లో మాట్లాడిన సమాచారం తెలుసుకున్నాము. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి దర్శనాలు గురువు ఆజ్ఞతో ఈ దర్శనాలు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నేను దర్శనం చేసుకున్న తర్వాత వస్తా. అంటే లోక కళ్యాణానికి సనాతన ధర్మం ఎక్కడున్నా చేయాల్సిందే, నా సంకల్పాన్ని నేను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని పాటిస్తూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి విషయంలో కూడా నేను చూసి ముందుకెళ్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క ధర్మాన్ని కాపాడుతూ ముందుకెళ్తాను. నేను ఎక్కడున్నా ధర్మం కోసమే పనిచేస్తాను కాబట్టి ఈ యొక్క సనాతన ధర్మం సంకల్పమే ఉద్దేశం కొద్దీ నేను ముందుకెళ్లడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. రేపు సాయంత్రం వరకు తెలంగాణకు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది సచిన్.
మహేష్, మరి ముఖ్యంగా తను ఎన్ని రోజులు అక్కడ ఉండబోతోంది?
అంటే ఈ రోజు గుజరాత్ చేరుకుంది. రేపు ఉదయం సమయంలో సోమనాథ్ దర్శనం చేసుకున్న తర్వాత, రేపు సోమనాథ్ దర్శనం తర్వాత కాళీమాత దర్శనం రేపు రాత్రి చేసుకునే అవకాశం ఉంది. రేపు తర్వాత రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు తెలంగాణకు తిరుగు ప్రయాణమయ్యే అవకాశం ఉంది సచిన్. ఎందుకంటే ఈ యొక్క దర్శనాలనే మార్గ మధ్యలో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలనే సదుద్దేశంతో ఈ యొక్క గురువు గారి ఆజ్ఞతో ఇప్పటికే ఒక అఘోరి మాత వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ నేరుగా దర్శనాలు చేసుకుంటూ తెలంగాణకు వస్తా అని చెప్పి చెప్తుంది. 2-3 రోజులు పట్టే అవకాశం ఉంది సచిన్.
రైట్ మహేష్, ఒక్కసారి మీ లైన్లోనే ఉండండి. ఇదే అంశానికి సంబంధించి అఘోరి మాట్లాడింది ఒక్కసారి ఏమందో చూద్దాం.
हर हर महादेव। अभी मैं तो महाराष्ट्र में हूँ, महाराष्ट्र से गुजरात जा रहा हूँ। गुजरात सोमनाथ दर्शन करके, नागेश्वर दर्शन करके, काली माता की दर्शन करके फिर तेलंगाना को जाएगा। हर हर महादेव, जय श्री महाकाल, ओम नमः शिवाय, जय सनातन धर्म, जय अघोरी काली, ओम नमः शिवाय, हर हर महादेव। This is the Maharashtra. ओम नमः शिवाय, हर हर महादेव। अभी मैं तो महाराष्ट्र में हूँ, महाराष्ट्र से गुजरात जा रहा हूँ। गुजरात सोमनाथ दर्शन करके, नागेश्वर दर्शन करके, काली माता की दर्शन करके फिर तेलंगाना को जाएगा। हर हर महादेव, जय श्री महाकाल, ओम नमः शिवाय, जय सनातन धर्म, जय अघोरी काली।
రైట్, తను మహారాష్ట్రలోకి అడుగు పెట్టానంటూ చెప్పుకొచ్చింది. విజువల్స్ మీరు చూడొచ్చు. తను ఆగింది, ఆగి సెల్ఫీ వీడియో తీస్తుంది. అక్కడ మీరు చూస్తే కనుక ఎస్కార్ట్ వెహికల్స్ కూడా మనకి ఆ ఫ్రేమ్లో మనకు కనిపిస్తున్నాయి. అంటే తను ఒకటే చెబుతోంది, నేను మహారాష్ట్ర వెళ్తున్నాను, ఇటు గుజరాత్ వెళ్తున్నాను, వెళ్ళిన తర్వాత అక్కడ జ్యోతిర్లింగాలను దర్శించుకుంటాను, ఆ తర్వాత తిరిగి తెలంగాణకు వస్తానంటోంది. ఇక్కడ సనాతన ధర్మానికి సంబంధించి ప్రస్తావిస్తోంది. గతంలో కూడా మనం చూసాం, ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అంశానికి సంబంధించి పోలీసులు అఘోరికి మధ్య ఎటువంటి ఇష్యూ రైజ్ అయిందనేది. ఎందుకంటే తను వ్యాన్లోకి ఎక్కించిన సందర్భాన్ని చూసాం. పోలీసులు తను మళ్ళీ ఇటు తమిళనాడు బార్డర్లోకి విడిచిపెట్టిన తర్వాత తను మళ్ళీ ఆంధ్రలోకి అడుగుపెట్టింది, టెంపుల్స్ దర్శనం చేసుకుంది. ఈ నేపథ్యంలోనే అటు తన వాహనం మీద పెట్రోల్ పోసి దహనం చేసే కార్యక్రమానికి సంబంధించి కూడా ఉపక్రమించే ముందు పోలీసులు తనని నిలువరించే ప్రయత్నం చేశారు, తనని కట్టడి చేయగలిగారు. ఆ తర్వాత తను తమిళనాడు బోర్డర్కి విడిచిపెట్టడం జరిగింది. ఆ తర్వాత సిచ్యువేషన్స్ చూసాం. మరి ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించి ఘటన కూడా తను చెప్పడం జరుగుతోంది. ఇలా ప్రతి ఘటనకు తను నొక్కి వక్కాణిస్తున్న ఈ ఘటనకు సంబంధించి కూడా కొన్ని సందర్భాల్లో తను చెబుతుంది, నాకు ఇక్కడ ఇలా తప్పు జరిగింది, ఇలా నన్ను చూసి నవ్వుతున్నారు, వీటన్నిటినీ నేను గుర్తుపెట్టుకున్నాను, కానీ ఎవరిని నేను ఏమో అనాలనుకోవట్లేదు, కానీ ఒకటే అంటుంది తను, సనాతన ధర్మం మరి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎక్కడైనా ఇబ్బంది జరిగితే నేను వదిలేదే లేదు అంటూ కూడా తను చెబుతోంది. అలాంటి అఘోరి ఇప్పుడు తిరుగు ప్రయాణం అయ్యిందా అనే చర్చ కూడా జోరందుకుంటోంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, మహారాష్ట్ర తెలంగాణలో ఉన్నప్పుడు తన ఇంటికి తను చేర్చినప్పుడు పోలీసులు తన ఇంటికి చుట్టూతా ఒక విధంగా చెప్పాలంటే కాపలాగానే చెప్పుకోవాలి. అది అరెస్ట్ అని కొంతమంది అంటారు, లేదా హౌస్ అరెస్ట్ అని కొంతమంది అంటారు, ఈ వేరే వేరే చర్చ కూడా జరుగుతోంది. కానీ చుట్టూతా పోలీసు తన ఇంటి చుట్టూ ఉన్నప్పుడు చాలా డిస్కషన్స్ జరిగాయి. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, మీరు ఇక్కడ ఉండొద్దు అంటూ కూడా వాళ్ళు చెప్పిన నేపథ్యంలో అక్కడి నుంచి తనని మహారాష్ట్ర బోర్డర్లు విడిచిపెట్టిన తర్వాత తెలంగాణ టచ్ చేసిందా అనేది బిగ్గెస్ట్ డౌట్. టచ్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిన అనేది ఇంకో చర్చ. ఇలా తను ఇప్పుడు మహారాష్ట్ర వెళుతోంది. ఎస్కార్టింగ్ వెహికల్స్ కనిపించడం ఇక్కడ ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. ఎస్కార్ట్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి తను గుజరాత్ బోర్డర్లో విడిచిపెట్టే అవకాశం బహుశా పోలీసులు కమ్యూనికేట్ చేసినట్టున్నారు. ఈ నేపథ్యంలోనే తనని మహారాష్ట్ర నుంచి గుజరాత్లో విడిచిపెట్టే అవకాశం ఉంది. గుజరాత్